ఇచ్చేసినటువంటి మనము పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని చేపట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో రీసర్వే జరిగినాయి కొన్ని గ్రామాల్లో. చంద్రగిరి మండలంలో కేవలం ఒక గ్రామం మాత్రమే మనకి ఈ రీసర్వే జరిగింది. రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో గతంలో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ రాజముద్ర మీకు అందరికీ చూసే ఉంటారు, తెలుసు. చాలా చోట్ల మన సర్టిఫికేట్లో కానీ అదేవిధంగా బాండ్ పేపర్స్లో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజముద్ర ఉంటుంది. అందుకే మన కార్యక్రమం కూడా ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకములు పంపిణీ చేయడం జరుగుతుంది.
మీ అందరికీ తెలుసు, రీసర్వే ఏదైతే స్టార్ట్ చేసామో వందేళ్ల రికార్డు మనం ఫెయిల్ అడంగల్ అని చెప్పుకుంటూ ఉంటాము. ఆ వందేళ్ల రికార్డు చాలా మిస్టేక్స్ జరిగాయి, దాని తర్వాత చేంజెస్ వచ్చాయి. కాబట్టి రీసర్వే చేస్తే అందులో ఏమైనా ఇష్యూస్ ఉన్నా రిజాల్వ్ అవుతాయనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనము త్రీ ఫేజెస్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకో త్రీ ఫేజెస్ స్టార్ట్ అయ్యాయి. ఇది లాస్ట్ లాస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన విలేజ్ నర్సింగాపురం. ఇప్పుడు ఏదైతే టూ రెండు వందల పదిహేడు విలేజెస్, మన రెండు వందల పదిహేడు గ్రామాలు తిరుపతి జిల్లాలో రీసర్వే పూర్తి చేసుకొని యాభై వేల భూ హక్కు పత్రాలు వచ్చి అందులో మనం మిస్టేక్స్ కరెక్షన్స్ ఇవన్నీ తీసేగా ఇరవై ఆరు వేలు మనం పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో నర్సింగాపురం విలేజ్లో తొంభై రెండు కరెక్ట్గా ఉన్న భూ హక్కు పత్రాలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఒకవేళ రైతులు అవైలబుల్ లేకపోయినా వాళ్ళ బంధువులకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ వాళ్ళు కూడా తీసుకునేలాగా ప్రొవిజన్ వేయడం జరిగింది. దీనికి బయోమెట్రిక్ కంపల్సరీ, ఈకేవైసీ కూడా ఉండాలి కాబట్టి ఒకవేళ తీసుకోవాలనేది కూడా రెవెన్యూ అధికారులు చెప్తారు. సో తీసుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ బయోమెట్రిక్ ఈకేవైసీ చేస్తాము ఇప్పుడైతే. Thank you.
అందరికి కూడా రైతులందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉండింది, అది క్యాన్సిల్ చేసి మీ భూమి మీ చేతిలో ఉంటుంది, అమ్ముకోవాలన్నా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఆ రోజు మాట్లాడటం జరిగింది. పాస్బుక్ గతంలో భిన్నంగా మనకి రాజముద్ర అంటే రాజముద్ర అనేది ప్రభుత్వానికి సంబంధించింది. ఆ ప్రభుత్వానికి సంబంధించిన రాజముద్రతో ఈరోజు మేము అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని దీనికి కాకుండా కొన్ని నిన్న మొన్న పేపర్లో చూసుంటారు, మనం గతంలో ట్వంటీ టూ ఏ ల్యాండ్స్ కానీ ఏదైనా చేయాలంటే కలెక్టర్ గారి దగ్గరికి జేసీ గారికి తిరిగేవాళ్ళం. ఇప్పుడు అది లేదు. ఈ ట్వంటీ టూ ఏ ల్యాండ్ డెలిషన్ చేయాలంటే మన ఆర్డీఓ గారి స్థాయిలో పోయి చేసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని అడంగళ్ళు ఇదేదైనా చేసుకోవాలంటే డెలిట్ కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ చేయాలంటే ఈరోజు వచ్చి ఎంఆర్ఓ స్థాయిలో పోయి చేసుకోవచ్చు.
రైతులు రెవెన్యూ సమస్యలు ఎన్నో ఇప్పుడు ఈ ఒక సంవత్సరం ఆరు నెలల్లో ప్రభుత్వ పరంగా ఎన్ని విధానాలు తెచ్చినా రెవెన్యూ పరంగా చూస్తా ఉంటే ప్రాబ్లమ్స్ అన్ని ఈ ప్రాబ్లమ్స్ ఉండేదానివల్ల దీన్ని ఏదో విధంగా ప్రజలకి ఇంకా మరింత చేయూతిస్తూ వాళ్ళకి రెవెన్యూ వ్యవస్థకి ఉన్నటువంటి గ్యాప్ పూడ్చుకొని అందరూ కలెక్టర్ గారికి రాలేరు, అందరూ జేసీ గారి దగ్గరికి రాలేరు, అందరూ ఆర్డీఓ గారి దగ్గర అంటే వాళ్ళ స్థాయి బట్టి. కాబట్టి వీటన్నింటినీ దగ్గరికి చేర్చుకుంటూ ఈరోజు మన పెద్ద ఆయన సీఎం గారు మీ అందరికీ సుపరిచితులు, మీ పక్క ఊరు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ వ్యవస్థ తీసుకోవడం రావడం జరిగింది. ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో నలభై మందికి ఈరోజు ఇవ్వడం జరిగింది. మిగిలిన బ్యాలెన్స్ కూడా మీ ఇళ్ళకి వచ్చి ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం చెప్పిన రైతు సోదరులు ఆదుకుంటూ రైతులకు సంబంధించిన అన్ని రంగాల్లో కూడా మన కారులో ఉన్నటువంటి ఒక ఐదు సెంట్లు ల్యాండ్ వదలాలంటే కూడా ఇక్కడ ఈరోజు మనకి పక్కన స్థలం కొంచెం గ్యాప్ ఉంటే ఐదు ఐదు సెంట్లు అంటే కూడా మనకు ఒక పది లక్షల రూపాయలు సుమారు వస్తుంది. చంద్రగిరి మండలం ఎత్తుకున్నా, రూరల్ మండలం ఎత్తుకున్నా, ఆర్సీపురం మండలం ఎత్తుకున్నా. మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఏ విషయం వచ్చినా మీరు ఎంఆర్ఓ స్థాయి అధికారికి కానీ, రెవెన్యూ అధికారికి కానీ, జేసీ గారి దృష్టికి తీసుకెళ్ళండి. లేదా నా దృష్టికి ఎప్పుడు మాక్సిమం సిక్స్ డేస్ ఆఫీస్లోనే ఎక్కడ మండలం తిరిగినా మార్నింగ్ ఏడు ఎనిమిది వరకు ఇంటి దగ్గర, మళ్ళీ సాయంకాలం ఆరు గంటల నుంచి ఆఫీస్లోనే ఉంటాను. ఏది వచ్చినా నా దృష్టికి తీసుకొని వస్తే నేను పరిష్కరిస్తానని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
P Gopi,
Nagamanamma, Nagamanamma, Rajani Rani, Gopi,
Gopalam Chinna Krishnaiah,
Chandramouli,
Jeepalam Venkata Subbaiah, G Dhanamma, M Munikrishna Reddy,
Anasuyamma,
Subrahmanyam Prasad,
Krishna Reddy.
B.